హాయ్ అండి, నిన్న మొదలైన ప్రాబ్లం ఇవాళకి కూడా సొల్యూషన్ లేదు. రేపైనా దొరుకుతుందేమో చూడాలి. ఫైనల్లీ నిన్న బ్లౌజెస్ అయితే డెలివరీ ఇచ్చేసాను. కానీ నా మిషన్ ప్రాబ్లం మాత్రం ఇంకా సాల్వ్ అయితే కాలేదు. ఏమవుతుందో నాకు అసలు అయితే అర్థం కావట్లేదు. నాకే జరుగుతుందా అనిపిస్తుంది. వాళ్ళు వీడియో కాల్లో చెప్పడానికి ట్రై చేసిన ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వలా. ఈయనైతే అంతా చేశారు. ప్రస్తుతానికైతే అవి అలానే తీసుంచారు. రేపైతే వాళ్ళు సర్వీస్ చేయడానికి వస్తానని చెప్పారు. ఈ చిన్న మిషన్ మీదే వర్క్ చేయాల్సి వస్తుంది ఇంకొక మిషన్ మీద. నిన్న నైట్ 12 అయింది వర్క్ కంప్లీట్ అయ్యేసరికి. ఈ రోజు ఎంత అవుతుందో తెలియదు. ఇదైతే ఈ శారీ మీదకి వర్క్ అనమాట. సో ఇది ఎప్పుడు కంప్లీట్ అవుతుందా, ఇంకో బ్లౌజ్ స్టార్ట్ చేద్దామని వెయిటింగ్. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఒక్క మిషనే ఉండడం వల్ల రన్నింగ్లో నైట్ చాలా లేట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇది అవ్వగానే మళ్ళీ ఇది స్టార్ట్ చేయాలన్నమాట. మనం ఎంత ప్రాబ్లం ఉన్నా సరే కస్టమర్కి టైంకి డెలివరీ ఇవ్వాలి కదా. అప్పటికే చాలా డిలే అయిపోయినాయి ఆర్డర్స్ కూడాని.